ప్లీజ్
నా పేరు దగ్గుబాటి ప్రసాద్. నేను అనంతపూర్ అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే.
ఫస్ట్
ఏందన్నా?
నా నా నా
ఏ థియేటర్పా అది?
నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్.
మనల్ని మాట్లాడారా?
నానా
రాము వీళ్ళంతా ఓకే చేశారా?
నా అప్పుడే వాళ్ళు అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు. నా వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇయ్యలేదు నా. శాంతి థియేటర్ ఇమ్మంటే ఇయ్యలేదు. ఆ, అడిగింది నా అంత వాడితే వేయను అనేది వేయలేదన్నా.
యాభై ఇచ్చినారు.
ఇప్పుడు త్రివేణిను నా గౌరీ కాంప్లెక్స్ నా.
పర్మిషన్లు ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది అది.
పర్మిషన్లు ఉన్నాయి లేవు, పర్మిషన్ లేవు,
మనకు
పర్మిషన్ లేవు, ఆపిపిస్తున్నా.
ఎందుకులేనా మనకి
వాడు జూనియర్ కానీ ఆపిపిస్తున్నా ఇప్పుడు.
ఏదైనా ఎందుకు కానీ మనకి
నాకే నాకు అవసరమే కదా.
అవసరమే కానీ మనకి
లోకేష్ ఎట్లా పెట్టుకుంటా?
మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్న నువ్వు చెప్పినట్లు.
ఎట్లా ఎట్లా ఇప్పిస్తారు నువ్వు కార్ది?
నేనెవరు చేయించాకనా స్టేరోయిడ్ వేస్తున్నారు సినిమాది.
సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా.
ఏం కాదన్నా, స్టేరోయిడ్ సినిమా వేస్తున్నారు నాది.
పర్మిషన్ లేదు కదా, ఎట్లా ఇప్పిస్తావు నువ్వు?
నేనెవరు వేయించాక, నాకు సంబంధం లేదు.
సరే బుక్ చేపిస్తా చూడు.
కానా మామూలుగా నేను సినిమాకి పోయేవాడిని నాకు.
ఆడదు సినిమా, ఆడదు సినిమా, ఆడదు
కానా నేనెవరు వేయించాక?
సినిమా, ఆడదు ఇప్పుడు, ఓకేనా?
మందేం పోతుంది.
లోకేష్ గురించి మాట్లాడతాడా? సార్ గురించి మాట్లాడతాడు. సినిమా ఆడదు, ఆడదు సినిమా, ఓకేనా? ఆడు సినిమా
మనమేం చేస్తాం, ఆడకపోతే ఆడకపోలేదా?
ఆడదు. నాకు తెలియకుండా ఎట్లా ఆడుతుంది సినిమా?
ఇప్పుడు మనమేం దాంట్లో ఏం లేవునా, మనకేం సంబంధం, మనం సినిమా పోతే
నేను ఎమ్మెల్యే, అనంతపూర్ ఎమ్మెల్యే నేను.
ఏం నన్ను అట్లా చెప్తాను, నాకు తెలియదన్నా.
ఆడదు, ఆడదు సినిమా ఆడదు.
అవునా?
సార్ గురించి మాట్లాడతాడా? చెప్పుకో, సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో. ఆడదు, గాడ్ ప్రామిస్ నిలిపేపిస్తున్నా.
ఇలా మనకి ఎందుకు నాన్న?
మనకెందుకేంది?
నాన్న
లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకుంటాం ఏంది? మనకేంది ఏంది? ఆడదు సినిమా, సినిమా ఆడదు.
సరే.
పంపించాను అందరినీ.
ఎమ్మెల్యే వార్నింగ్స్ తర్వాత Jr NTR fans అందరూ ఆయన ఇంటి దగ్గర నిరసన కూడా తెలియజేశారు సార్. దీని మీద చంద్రబాబు నాయుడు కూడా రియాక్ట్ అయ్యారు. బాధ్యత లేకుండా వ్యవహరిస్తే ఎలా అంటూ ఆయన సీరియస్ అయినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి సార్. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ సీన్లోకి ఎంటర్ అయింది సార్, ఈ వివాదంలోకి. చంద్రబాబు నాయుడు అండ్ లోకేష్ డైరెక్షన్లోనే ఈ ఎమ్మెల్యే ఇలా Jr NTR సినిమాను అడ్డుకోవడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు అనేది వాళ్ళ వెర్షన్ సార్. ఈ వివాదం మీద మీ కామెంట్?
ఇప్పుడు సినిమాను అడ్డుకోవడం ఒక ఆస్పెక్ట్ అయితే, Jr ఎన్టీఆర్ పైన వాడిన భాష ఇప్పుడు మీరు బీప్లేసి వినిపించలేదు కానీ అలా పత్రికల్లో అంతటా వచ్చింది కదా.
Yes
ఈవెన్ తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఉన్న పత్రిక అని ముద్ర రాని పత్రికలో కూడా వచ్చింది.
yes
so ఇదేమి సాక్షిలో వచ్చిన వార్త ఏం కాదు. సో బుడ్డా ఫకీర్ నుంచి మొదలుకొని ఇక అనాల్సిన భయంకరమైన బూతులన్నీ వాడాడు Jr ఎన్టీఆర్ పైన.
yes yes.
అది నా నోటితో నేను మాట్లాడలేను, బుడ్డా ఫకీర్ వరకు చెప్పగలిగాను మీకు. ఇవాళ బుడ్డా ఫకీర్ నుంచి మొదలుకొని ఇక రకరకాల వ్యాఖ్యలు Jr ఎన్టీఆర్ పైన చేశారు. సో ఒక తెలుగుదేశం ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ను బుడ్డా ఫకీర్గా చూస్తున్నాడు. సో ఆయన మీద ఏదో చంద్రబాబు నాయుడు కోపగించాడు అని చెప్పి పత్రికల్లో వార్తలు రాయడం కాదు కదా. సస్పెండ్ చేయండి, ఇంకో నెక్స్ట్ టైం ఎవరైనా మాట్లాడతారా? ఏమో 15 రోజులు సస్పెండ్, ఎక్కువ కూడా వస్తుంది లేదు, ఒక నెల రోజులు సస్పెండ్ చేయండి పార్టీ నుంచి నెల రోజులు సస్పెండ్ చేయండి. నేనేమి ఎమ్మెల్యేగా రాజీనామా చేయించమని కూడా అంటలేను, జస్ట్ సస్పెండింగ్ ఫర్ 15 days. అప్పుడు ఇంకొకసారి ఇంకెవరు ఈ రకంగా మాట్లాడరు. ఒక ఎమ్మెల్యే భార్య వెళ్ళి పోలీస్ ఆఫీసర్ను తిడుతుంది, ఇంకో ఇలాంటివన్నా చూసాం. ఇప్పుడు ఆఖరికి Jr ఎన్టీఆర్ వర్సెస్ లోకేష్. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ క్రియేట్ చేస్తున్న నరేటివ్ ఏంటంటే Jr NTR వర్సెస్ లోకేష్, లోకేష్ సార్ని అంటాడా? కానీ ఇది తెలుగుదేశానికి చాలా ప్రమాదకరమైనటువంటి అంశం. Jr ఎన్టీఆర్ వర్సెస్ లోకేషే వస్తే చాలా విషయాలు వస్తాయి. నందమూరి వర్సెస్ నారా వస్తుంది, ఎన్టీఆర్ వారసత్వం ఏంటి అని వస్తుంది, Jr ఎన్టీఆర్ వెనకాల భారతీయ జనతా పార్టీ రావచ్చు. మీకు గుర్తుండి ఉంటుంది, అమిత్ షా జూనియర్ ఎన్టీఆర్తో కలిసి హైదరాబాద్లో ఎన్టీ రామారావు సినిమాల గురించి చర్చించారని చెప్పి వచ్చింది. మనకు తెలియదు, ఎన్టీ రామారావు సినిమాల గురించి అమిత్ షా జూనియర్ ఎన్టీఆర్తో మాట్లాడతాడా? సో జూనియర్ ఎన్టీఆర్ని పిలిపించి అమిత్ షా మాట్లాడాడు. మీ జూనియర్ ఎన్టీఆర్కు గౌరవం బీజేపీ ఇచ్చింది.